Hello hello.
Ganesh నిమజ్జనం సందర్భంగా పోలీస్ శాఖ తరఫున అందరికీ శుభాకాంక్షలు. భక్తులందరికీ మరియు దీంట్లో ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి యువకులు, పిల్లలు మరియు అలాగే మహిళలు, పెద్దలు అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని గణేశం నిమజ్జనం ఒక ఉత్సాహంలాగా ఎలాంటి అపశృతి లేకుండా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతూ, ఆర్గనైజర్స్ కూడా ప్రికాషన్ తీసుకొని ఆ రకంగా వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం కొనసాగించాలని, అలాగే పోలీస్ శాఖ వారు సూచించినటువంటి సూచనలు కూడా పాటించాలని కోరుకుంటూ మరొక మారి అందరికీ అంతా మంచి జరగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ thank you so much.
జయమంగళం గౌరీ గణేశ, మము కాపాడు గజముఖేశ. జయమంగళం గౌరీ గణేశ, మము కాపాడు గజముఖేశ. స్వరజగానికి పరమేశ, స్వరజగానికి పరమేశ. విద్యా నీవే బుద్ధి నీవే, సకల శాస్త్రాభారము నీవే. విద్యా నీవే బుద్ధి నీవే, సకల శాస్త్రాభారము నీవే. ఒక మాట నిలిపినవు గణేశ, మమ్ము కాపాడు గజముఖేశ. ఒక మాట నిలిపినవు గణేశ, మము కాపాడు గజముఖేశ. స్వరజగానికి పరమేశ, స్వరజగానికి పరమేశ. అనంతసేన వైకుంఠరమణ త్రిపుణ చేసినవు నీవే కదా. అనంతసేన వైకుంఠరమణ త్రిపుణ చేసినవు నీవే కదా. ఒక మాట నిలిపినవు గణేశ, మము కాపాడు గజముఖేశ. స్వరజగానికి పరమేశ. జయమంగళం గౌరీ గణేశ, మము కాపాడు గజముఖేశ. జయమంగళం గౌరీ గణేశ, మము కాపాడు గజముఖేశ. స్వరజగానికి పరమేశ, స్వరజగానికి పరమేశ.
ఈ నవరాత్రోత్సవాలు చాలా విజయవంతంగా జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. యువకులందరూ చాలా క్రమశిక్షణతోని పద్ధతిగా ప్రతిరోజు పొద్దున సాయంత్రము పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ త్రికరణ శుద్ధిగా చాలా శ్రద్ధాభక్తితో చేశారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి ఇలాగే చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇలాగే చాలా ప్రతి సంవత్సరం కొనసాగాలని మనస్ఫూర్తిగా అందరి తరపున మేము అందరం కోరుకుంటున్నాము. ఇది అందరి కృషి ఉంది. అందరూ సామరస్యంగా కలిసిమెలిసి చాలా విజయవంతంగా జరుపుకుంటున్నాము. Thank you. గల్లీ గణేష్ యూత్కు ప్రత్యేక ధన్యవాదాలు.
మన గల్లీలో గణపతి పెట్టుకొని మనం మంచిగా చేసుకున్నాం. ఇలానే అందరూ మంచిగా కుల మతాల భేదం లేకుండా అందరూ చేసుకొని మంచిగా ఉండాలని నేను అనుకుంటున్నా. నా పేరు షారూఖ్. మన షారూఖ్ ఖాన్ కుల మతాలకు అతీతంగా గణపతి పండుగ చేసుకొని మన అందరం కలిసికట్టుగా అందరం ఉండి మంచిగా అనుకుంటున్నా. మా సురేష్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకోవాలని ఈ ఆ రకంగా మాట్లాడుకుంటున్నా.
ఏడు గల్లీల వినాయకుని సందర్భంగా మంచిగా మేము చేసుకుంటున్నాము. అందరం మహిళలము ఒకే రకంగా ఆటలు, కోలాటము, పాటలు పాడుకుంటున్నాము. సంతోషంగా వినాయకుడిని గంగమ్మ ఒడిలో చేరేటట్టుగా తోలిస్తున్నాము.
వినాయకుడు మమ్మల్ని చల్లగా చూడాలి. ఈ ఆట ఇట్లే పెట్టుకుంటాం మేము, మా గల్లీలో పెట్టుకుంటాం మేము. అందరం సంతోషంగా ఉండాలి, మాకు సంతోషము.
ఈరోజు వినాయకుని నవరాత్రి పూజలు ముగించుకొని నిమజ్జనానికి సిద్ధమవుతున్న మా గల్లీ వినాయకుడికి అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా మాకు ఇలాగే వినాయకుడి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం మేము ఇలాగే వినాయకుడిని పెట్టుకొని అంగరంగ వైభవంగా ఇలాంటి ఉత్సవం జరుపుకొని
నెక్స్ట్ ఉమా మాట్లాడుతుందంట, మైక్ ఇవ్వండి.
అందరము కూడా ఒకటే యూనిటీగా ఇలాగే ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మేము అందరినీ ముఖ్యంగా ఆయు ఆరోగ్యాలతో అందరినీ మంచిగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. మాకు సహకరించినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువ ఉత్సవాలు జరుపుకోవాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాగురు గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ జనన మరణ భయహారీ మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ విబుధ వినుత పద పద్మ మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ సర్వలోక శరణ మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. అగణిత గుణగణ శరణ శరణ దవిదలిత సురలిపుజాల అగణిత గుణగణ శరణ శరణ దవిదలిత సురలిపుజాల విదలిత సురలిపుజాల మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా మమ తాపమపా గురుదేవా మమ పాపమపా గురుదేవా.
కాసేపట్లో మన Vighneshwari యొక్క కార్యక్రమం జరుగును.
Narsapur village, T Bindusri.
అందరూ
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు మహిళలు నిలబడతారు, సేమ్ యాజ్ it is.
ఏ ఊరుకోరా జర, మళ్ళీ ఉరుకుతుంది ఐదేటన్నా.
గణపతి బప్ప మోరియా, కావాలప్ప యూరియా.
కోసం.